అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ టైం కంపెనీలో అడుగుపెట్టినప్పుడు ఎట్లయితే చూశానో, ఫస్ట్ టైం కాల్ వచ్చినప్పుడు కూడా అట్లే అనిపించుండే. నిహారిక కొణిదెల గారి ప్రొడక్షన్లో ఒక వెబ్ సిరీస్ జరుగుతుంది, మిమ్మల్ని మిమ్మల్ని కాస్టింగ్గా తీసుకుందాము అని అన్నప్పుడే చాలా షివరింగ్ అయి ఉండే. ఎందుకంటే అఫ్కోర్స్ ఒక చిన్న విలేజ్లో వండుకుంటూ మా వంతుగా కష్టపడుతూ ఒక five C five six years నుంచి చాలా చాలా వీడియోలు తీసినాము. ఎండ్ ఆఫ్ the day ఇలాంటి ప్రాజెక్ట్ చేయడానికే రెడీగా ఉంటాం. కానీ ఫస్ట్ టైం ఒక మెయిన్ లీడ్గా మీరు ఉంటున్నారు అనే ఆ వర్డే చాలా ఎగ్జైటింగ్. వీళ్ళ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా, పింక్ ఎలిఫెంట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా అయ్యి బాబోయ్ ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ మెట్లెక్కుతూ వెళ్ళి నీకు దండం పెడతా అన్న, నీ కాలు మొక్కుతా కొద్దిగా చెప్పి కొద్దిగా మధ్య మధ్య నాకు. సో ఇలానే అన్నీ నేర్పించి ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారు. So first of all thank you Sai గారు. ఆడిషన్ చూసి నువ్వు క్యారెక్టర్ని మంచిగా చేస్తావు అని నమ్మి ఓకే చేసినందుకు. సెకండ్ థింగ్, నేను చేసిన రెండు మూడు సినిమాలైనా వాటితోని అంటే అఫ్కోర్స్ పని చేసినందుకు డబ్బులు కావాలి కాబట్టి బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. చేసిన వాటికి సగం పైసలు ఇవ్వలేదు, అవి అక్కడనే ఉన్నాయి, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు, మాట్లాడని సిచ్యువేషన్ చాలాసార్లు అయినాయి. ఈ ప్రొడక్షన్లో ఈ ప్రొడ్యూసర్ అండ్ ఏమంటారు దీన్ని, ప్రొడక్షన్ అంటారుగా, నాకు ఈ భాష కూడా చక్కగా తెలియదు. సో ఇవి దీనికైతే చాలా చాలా thank you. అడగక ముందుకే డబ్బులన్నీ పనిచేసినందుకు ఇచ్చేసారు. ఇట్లా షూట్ అయిపోగానే అట్లా మా డబ్బులన్నీ క్లియర్గా అయిపోయినాయి. దానికి first of all thank you అక్క. నిజంగా అంటే చాలా సినిమాలకు చాలా సినిమాలు చేసిన నాలుగైదు సినిమాలకి సగం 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 పైసలు ఇచ్చిపెట్టారు మాకైతే. ఎప్పటికీ ఆ బాధ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో పైసల విషయంగా చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. అండ్ క్యారెక్టర్ సాయి గారు సాయి గారు చెప్పినప్పుడు భయం వేసి ఉండే. అంటే కొద్దిగా మంచి మంచి క్యారెక్టర్ చేద్దాం అనుకుంటున్నామన్నా, మంచి క్యారెక్టర్ అయినా మంచి క్యారెక్టర్ అయినా అడిగి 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 ఒక వంద సార్లు అడిగినా కావచ్చు. అతను చెప్పిన మాట ఏంటంటే చాలా మంచి క్యారెక్టర్, చాలా మంచి క్యారెక్టర్, చాలా మంచి క్యారెక్టర్. ఇప్పుడు రిలీజ్ అయినాక అందరూ అదే అంటున్నారు, చాలా మంచి క్యారెక్టర్ చేసినామని. Thank you అన్న. అండ్ మా వాళ్ళ గురించి ఏం చెప్తాం కానీ రాజు గారు, thank you రాజు గారు. మీ దగ్గర నుంచి అంటే మా వీడియోస్లో మేము సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్, ఆ టెక్నీషియన్ వర్క్ కూడా మేమే చేసుకుంటాం కాబట్టి యాక్టింగ్ పర్పస్లోనే కాకుండా సినిమాటోగ్రఫీ విషయంలో కూడా చాలా విషయాలు నేర్చుకున్నాం మీ దగ్గర నుంచి. Thank you. And అంతే, మెయిన్గా జీ ఫైవ్ వాళ్ళకి thank you అండి. మీతోని ఇలానే ముందు ముందు చాలా వర్క్స్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.